రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఎన్ఎస్వై ఏఐవైఎఫ్ ఏఐఎస్ఏ అలాగే వైఎస్ఆర్ స్టూడెంట్ యూనియన్ అన్ని విద్యార్థి యువజన సంఘాలతో కలిపి ఈ నెల ముప్పయో తారీఖున విజయవాడ నగరంలో దీక్షకు పిలుపునీయడం జరిగింది విద్యార్థి ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో ఆ మేరకు ఇవాళ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు ఆయన యొక్క బాబు గారు లోకేష్ గారు కూడా ఇవాళ విద్యార్థులందరికీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు అదేవిధంగా జీవ నంబర్ డెబ్బై ఏడును రద్దు చేస్తామని చెప్పి హామీలు ఇచ్చారు మరి విద్యార్థులకు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు ఆయన యొక్క యువగలం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలు ఇవాళ ఉన్నాయి మాసాలు మాసాలు గడుస్తూ ఉన్నాయి మంత్రులు మంత్రిత్వ శాఖను రాజకీయ నిరుద్యోగులను ఆయన యొక్క పేసీలో ఆయన యొక్క అనుయాయులను ఏర్పాటు చేసుకుంటున్నారు తప్ప ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కానీ జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ గురించి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం పిడచనలు పెడతా ఉంది మరి ఎంబీఏలు ఎంసీఏలు ఎంఫార్మసీలు డిగ్రీలు ఇవ్వచేసుకొని రాష్ట్రంలో తొమ్మిది లక్షల మంది విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లు యాజమాన్యాల దగ్గర బకాయిలు చెల్లించని కారణంగా విద్యార్థుల దగ్గర విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లు ఉండడం వల్ల చిన్నదో పెద్దదో ఉద్యోగం వచ్చినా కూడా సర్టిఫికెట్లు లేని కారణంగా ఉద్యోగాలు పొందలేక ఉపాధి లేక ఆత్మహత్యలు పాల్పడుతూ ఉన్నారు మరి రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయల బకాయిలను ఎందుకు విడుదల చేయడం లేదని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య అలాగే ఇవాళ విద్యార్థి యోజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అందులో భాగంగానే ఇవాళ ఆయన యొక్క గత ప్రభుత్వంలో ఎప్పుడో పెండింగులో ఉన్నటువంటి నీరు చుట్టు పథకం బకాయిలను విడుదల చేసినటువంటి ఈ ప్రభుత్వానికి విద్యార్థుల సమస్యలు ఎందుకు పట్టడం లేదని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇవాళ ముప్పయో తారీఖున దీక్ష పెడతా ఉన్నాం ఈ దీక్షలు పెడతా ఉంటే మీరు ప్రభుత్వాన్ని అప్పుడే ప్రశ్నించడం మొదలుపెట్టారా అని చెప్పి కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు మేము సూటిగా స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నాం ఇవాళ విద్యార్థుల యొక్క సమస్యలు ఆత్మహత్యలు ప్రభుత్వానికి సమయాన్ని బట్టి కనిపిస్తాయా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి వెంటనే ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలి మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేయాలి జివో నెంబర్ సెవెంటీ సెవెన్ను రద్దు చేయాలి ఎందుకంటే ఇవాళ పది లక్షల మంది విద్యార్థులు ఉన్నత విద్యకు దూరం అయ్యారు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు నీకు పద్దెనిమిది వేలు అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి అంటే ప్రాథమిక విద్యలో కింది స్థాయి విద్యలోనే ఆర్థిక వనరులు కల్పించేటువంటి ఈ ప్రభుత్వానికి ఉన్నత విద్యకు సంబంధించినటువంటి జీవో నంబర్ సెవెంటీ సెవెన్ను ఉపకార వేతనాలు అందించడానికి అడ్డంకిగా ఉన్నటువంటి జీవోను ఎందుకు రద్దు చేయడం లేదని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం వెంటనే జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ను రద్దు చేయాలి పెండింగ్లు ఉన్నటువంటి రీఎంబర్స్మెంట్ను విడుదల చేయాలి ఆ మేరకు ప్రభుత్వం కుంటి సాగు చెప్తోంది జిల్లా కలెక్టర్లందరికీ ఆదేశాలు ఇచ్చాం యాజమాన్యాలందరికీ తెలియజేశాం మీ యొక్క ఏ ఒక్క విద్యార్థిని ప ఈ యొక్క యాజమాన్యాలు ఇబ్బంది పెట్టమని ఇవాళ యాజమాన్యాలు పాలక ప్రభుత్వాలు వివరించే తీరు వల్ల విద్యార్థుల మీద ముక్కు పిండి వసూలు చేస్తూ ఉన్నారు అకాడమిక్ ఇయర్ మొదట్లోనే మొత్తం ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు డబ్బు పెట్టు సీటు కొను అనేటువంటి పద్ధతులు ఇవాళ యాజమాన్యాలు వ్యవహరిస్తూ ఉన్నాయి ఒక్కొక్క యాజమాన్యాలు వ్యవహరిస్తుంటే విద్యార్థులకు చదువు కంటే ఫీజులు కట్టేటువంటి భారం ఎక్కువగా ఒత్తిడి ఎక్కువగా ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయిలు విడుదల చేయాలి ఆ మేరకు విద్యార్థి యోజన సంఘాల పిలుపు మేరకు రేపు విజయవాడ నగరంలో దీక్ష చేపడతా ఉన్నాం ఈ దీక్షకు విద్యార్థి యోజన సంఘాలు తల్లిదండ్రులు మేధావులు స్వచ్ఛంగా మ మద్దతు తెలిపి పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తా ఉన్నాం లేని పద్ధతిలో ఈ యొక్క ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే పెద్ద ఎత్తున తాడేపల్లి వరకు ఈ ఉద్యమాన్ని తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం జీవల రాజు ఏఐసి రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్రంలో బిడిపి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పేద బడుగు బలహీన విద్యార్థిని విద్యార్థులు ఉన్నత చదువులు చదవాలంటే భయపడుతున్నారు ఎందుకంటే ఈ మధ్య టీడీపీ ప్రభుత్వం టూ పాయింట్ జీరో జీరో విజన్గా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దుద్దామని చెబుతుంది కానీ టూ పాయింట్ జీరో విజన్ కాదు చంద్రబాబు నాయుడు గారు మీరు వచ్చినప్పటి నుండి ఫోర్ ట్వంటీ విజన్గా ఆంధ్రప్రదేశ్ మారిందని ఇవాళ అన్ని రకాల విద్యార్థి విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి అంతేకాకుండా రాష్ట్రంలో గతంలో ఇంతకుముందు స్కాలర్షిప్స్ కానీ ఫీజు రింబర్స్మెంట్స్ కానీ హాస్టల్ యొక్క చార్జెస్ కానీ ఎన్నడూ కూడా విద్యార్థి విద్యార్థులకు ఆపలేదు అన్ని యొక్క స్వచ్ఛంద కార్యక్రమంలో అన్నీ కూడా అభివృద్ధి జరుగుతూనే ఉన్నాయి ఇవాళ పూర్తిగా పీటీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి పేద బడువు బలైన విద్యార్థులు ఉన్నత విద్య చదవాలంటే భయపడుతున్నారు దానికి కారణం మీరు మోసపూరితంగా అధికారంలోకి రావడం పేద విద్యార్థి విద్యార్థులను నిరుద్యోగులను ప్రజలను అందరినీ కూడా మోసం చేసి ఫోర్ టు జీరోగా మిగిలడం మీకు సిగ్గుగా లేదా అని ఇవాళ విద్యార్థి సంఘాలుగా మేము పరిశిస్తున్నాం వెంటనే మీరు తొందరగా రాష్ట్రంలో ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థికి స్కాలర్షిప్ రింబర్స్మెంట్ విడుదల చేయాలని లేని పక్షంలో నీ యొక్క అసెంబ్లీని నీ యొక్క సచివాలయంలో అన్ని విద్యార్థి పర్యాట సంఘాల ఆధ్వర్యంలో ముట్టడిస్తామని ఇవాళ యొక్క సభముఖంగా చెబుతున్నాం ఎం బాబు ఎన్ఎస్ఏ జిల్లా అధ్యక్షులు కడప రేపు జరగబోయే అఖిల భారత విద్యార్థి సమయ వాళ్ళ ఆధ్వర్యంలో విభజన విద్యార్థి వాళ్ళ ఆధ్వర్యంలో దీక్ష జ జరగబోతున్న సందర్భంగా విజయవాడలో అందరూ పాల్గొని జయబ్రదం చేయాలని చెప్పి కోరుకుంటున్నాము అదేవిధంగా చంద్రబాబు నాయుడు దొంగ హామీలు ఇచ్చి అధికారం చేపట్టినాడు ఇప్పటికీ ఏడు నెలలు అవుతుంది ఇప్పటికి కూడా ఏందని చెప్పి విద్యార్థులకి కనీసం వాళ్ళ వసతులు ఏమని కూడా ప్రశ్నించడం లేదు అదేవిధంగా పదహైదు వేలు ఎన్నికల టైంలో మీకు పదహైదు వేలు మీకు పద్దెనిమిది వేలు అని చెప్పి దొంగ హామీలు ఇచ్చి వాళ్ళు గెలవడం జరిగింది ఈ రోజు దానికి పత్తా లేదు ఇప్పుడు ఏడు నెలలు అవుతుంది ఈ ఏడు నెలల్లో ఏం చేశారో విద్యార్థులకు కనీసం హాల్ టికెట్ లేని కూడా వాళ్ళు ప్రజలు పెడతారు ఫీజు కట్టడం అని చెప్పి కాబట్టి దయచేసి ఇప్పటికన్నా చంద్రబాబు నాయుడు మీరు మారి కనీసం వాళ్ళకు విద్యార్థులకు కనీసం వసతులు కల్పించి చేయాలని చెప్పి కోరుకుంటున్నాము లేని పక్షాన అఖిల భారత విద్యార్థి సమీక్ష ఆధ్వర్యంలో అందరి ఆధ్వర్యంలో స్టూడెంట్స్ అందరినీ కలుపుకొని పోయి భారీ ఎత్తున భారీ స్థాయిలో మేము ధర్నా కూర్చుంటామని చెప్పి తెలియజేస్తున్నాము वैस आर स्टूडेंट्स इन रेजिडेंट साई साई बेटा वेंडिंग लोन ना पेज रिमर्समेंट वेंडने वेंडने वेंडिंग लोन ना पेज रिमर्समेंट वेंडने वेंडने చేర్చున సందర్భావో డౌన్ డౌన్ రాష్ట్ర ప్రొవోటో డౌన్ రేపరే అంటే లేదు జరుగుమేన విచారణో రేపరే అంటే రేపరే ప్రాం చేయండి లేదు జరుగుమే విద్యార్థుల దీక్షనో రేపరే అంటే ఇక్కడ జాలి పెండింగ్ ఉన్న ఫీజు రీెంబర్స్‌మెంట్నో ఇక్కడ జాలి ఇక్కడ జాలి పెండింగ్ ఉన్న ఫీజు రీెంబర్స్‌మెంట్నో ఇక్కడ జాలి జీవన నంబర్ 77నో ఇక్కడ జాలి జీవన నంబర్ 77నో ఇక్కడ జాలి చదువుకోవడానికి ఆర్థికంగా ఉన్న జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ లో విద్యార్థి సంఘాల జరుగుతున్న దీక్షలో విద్యార్థుల దీక్షలో